Bigg Boss contestant Adi Reddy పేరు టాలీవుడ్ ప్రేక్షకులకు సుపరిచితమే. కామన్ మ్యాన్ కోటాలో bigg boss ఆరులోకి ఎంట్రీ ఇచ్చి ఊహించని విధంగా టాప్ ఐదు కంటెస్టెంట్లలో ఒకరిగా నిలిచారు. ఈ షో ద్వారానే adi reddy మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం తన యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోలు చేస్తున్నారు. అంతేకాకుండా గతేడాది జరిగిన bigg boss season ఏడుపై రివ్యూలు కూడా ఇచ్చారు. bigg boss షోపై రివ్యూలతో మరింత ఫేమస్ అయ్యారు. అయితే తాజాగా adi reddyకి ఓ సమస్య వచ్చిపడింది. సాయం కావాలంటూ ప్రతి ఒక్కరూ నేరుగా ఇంటికి వస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి ఎవరూ కూడా ఇలా రావద్దంటూ వీడియో రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. adi reddy వీడియోలో మాట్లాడుతూ, దయచేసి అర్థం చేసుకోండి. నాకు తోచిన సహాయం నేను చేస్తున్నాను. నాకు వీలైనంత సాయం చేస్తుంటే ఉంటా. కానీ డైరెక్ట్గా ఇంటికి చాలామంది వస్తున్నారు. వాళ్ళ అందరికీ నేనేం చేయగలను చెప్పండి. ఎవరు వచ్చినా ఆహారం అంటే ఒకరోజు పెట్టించగలను. కానీ వాళ్ళ బాధలన్నీ చెప్పినా నేను ఏం చేయలేని పరిస్థితి. దయచేసి ఎవరు కూడా ఇంటికి కాని సెలూన్కు కానీ రావద్దు. సమాజానికి నా వంతు కృషి చేస్తాను. అంతేకాని అందరికీ చేయలేను కదా. ఎలాగోలా వచ్చిన వాళ్ళకి ఛార్జీలకి ఇచ్చి పంపుతున్నా. దయచేసి అర్థం చేసుకోండి. తప్పుగా అనుకోవద్దు ప్లీజ్. నాతో మాట్లాడాలంటే కామెంట్స్, మెసేజెస్ ద్వారా పంపండి అంటూ విజ్ఞప్తి చేశారు adi reddy. కాగా adi reddy ఇటీవలే శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్కు తన వంతుగా